సీత ఆఫీస్కి వచ్చిన తర్వాత ఒక ఆఫీస్లో వర్క్ చేసే ఎంప్లాయ్ తన కొడుకు హాస్పిటల్లో ఉన్నాడని, యాక్సిడెంట్ అయిందని కుమిలిపోతూ ఏడుస్తూ సీత దగ్గరికి వచ్చే వరకు తను తట్టుకోలేక ఎవరి పర్మిషను లేకుండా లోపలికి వెళ్లి రెండు లక్షలు తీసుకుని వచ్చి అతనికి ఇస్తుంది. అతను సీతకు thank you చెప్పేసి బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళాక కానీ అతని నిజస్వరూపం తెలియదు. అతడు మహాలక్ష్మి అరేంజ్ చేసిన మనిషి. తన వల్లే తన కోసమే ఆ సీత దగ్గర రెండు లక్షలు తీసుకుని వెళ్ళాడు. ఆ తరువాత సీత లోపలికి వచ్చేస్తుంది. అంతలో ఇక్కడ రామ్, జన, సుమతి ముగ్గురు కూడా చాలా ఎక్కువ ప్రాఫిట్స్ వచ్చినందుకు స్టాఫ్తో కూల్గా మాట్లాడుతూ కేక్ కటింగ్కి సిద్ధమవుతారు. మీ అందరి నోళ్లను తీపి చేయడమే కాదు, మీ అందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ కూడా ఉంది. మనకొచ్చిన ప్రాఫిట్స్లో మీకు కూడా షేర్ ఉంటుంది అని సుమతి అనగానే ఆ మాటలు విని అక్కడికి వచ్చిన సీత, ఓ గ్రేట్, నేను కరెక్ట్ టైంకే వచ్చానన్నమాట. అయితే చాలా ప్రాఫిట్స్ వచ్చాయి. మీరన్న మాట చాలా మంచిది. మనతో పాటు మనతో పనిచేసే వాళ్ళను కూడా గుర్తుంచుకోవడం చాలా గొప్ప విషయం కదా అత్తమ్మ అని అంటుంది. ఇంతలోనే మహాలక్ష్మి కూడా వెనకాల నుంచి వచ్చేస్తుంది. ఓ, అందరూ కలిసి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారన్నమాట, అయితే నేనే పరాయిదాన్నయ్యానా అని అంటుంది. అలా ఏమీ లేదు మహా, మేం ముగ్గురము ఇప్పుడే అనుకున్నాము. రామ్ ఇంతకు ముందే చెప్పాడు చాలా ప్రాఫిట్స్ వచ్చాయని, అందుకే సడన్ గా ఇది అరేంజ్ చేశాం. ఇందులో మా ముగ్గురి ప్రమేయమే ఉంది. సీత కావాలని మేం పిలిస్తే రాలేదు, లంచ్ తీసుకుని వచ్చింది అని జనా చెప్తాడు. మీకు ఇక్కడ ప్రాఫిట్స్ వచ్చాయని తెలిసి ఈ సుమతే సీతను పిలిపించుకుందేమో అని మహాలక్ష్మి అనేసరికి, అలా ఏమీ జరుగుండదు మహా, ఎందుకంటే మేము ఈ కేక్ అరేంజ్ అవన్నీ కూడా లాస్ట్ మినిట్లో తీసుకున్నవి, అంత తొందరగా చెప్పడం వీలు కాదులే అని జనా అంటాడు. మరి అయితే ఒక విషయం చెప్పండి, ఈ ఆఫీస్ కోసం ఎంతో కష్టపడి రాత్రింబవళ్ళు కష్టపడి ఈ ఆఫీస్ని ఇంత డెవలప్ చేసిన నేను ఒక పది లక్షలు తీసుకున్నందుకు లెక్కలు చెప్పండి అని ఇంటిల్లపాది అడిగారు కదా, మరి ఇప్పుడు ఈ సీత ఎవరి పర్మిషన్ తీసుకొని ఆఫీస్లో ఒక అతనికి రెండు లక్షలు ఇచ్చింది, అలా ఎలా ఇచ్చింది అని మహాలక్ష్మి అడగగానే సుమతి నిజమేనా అని సీతను అడుగుతుంది. అవునత్తమ్మా అని చెప్పి సీత జరిగిందంతా కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. గిరి ఇక్కడ చాలా రోజుల నుంచి పనిచేస్తున్నాడు కదా మహా, అతని కూతురు అతని కొడుకుకి బాగోలేదు అంటే సీత సహాయం చేసింది, అందులో ఏముంది అని జన సమర్థించే వరకు నీకింకా అర్థం కావట్లేదు జన, ఈ సుమతి కావాలనే సీతని ఇక్కడికి పిలిపించింది. సుమతికి తెలియకుండా ఆఫీస్లో ఏదైనా జరుగుతుందా? మొత్తం తన చేతుల మీదే కదా నడుస్తుంది. సుమతికి తెలియకుండా సీత రెండు లక్షలు అలా ఎలా ఇవ్వగలుగుతుంది అని మహాలక్ష్మి క్వశ్చన్ చేస్తుంది. ఇక వెనకాలే ఉన్న ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా అతను ఎప్పుడూ కూడా అబద్ధాలే చెప్తాడు సార్, ఇంతకు ముందు కూడా ఎన్నోసార్లు ఇలా యాక్సిడెంట్ అయ్యిందని చెప్పి ఆఫీస్లో అందరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు అని చెప్పే వరకు సీత షాక్ అయిపోతుంది.
నేనేదో నా అవసరానికి పది లక్షలు వాడుకుంటేనే నన్ను అన్ని క్వశ్చన్స్ చేశారు. ఒక అబద్ధాల కోరు, ఎప్పుడు చూసినా డబ్బులు దొంగలించేవాడు, వాడు వచ్చి అడిగితే ఈ సీత మాత్రం ఏకంగా రెండు లక్షలు తీసి ఎవ్వరికీ చెప్పకుండా ఇచ్చేసింది. ఆఫీస్లో అందరి ముందు తను మంచిది అనిపించుకోవడానికి ఈవిడ ప్రయత్నం, ఈవిడ గారితో మంచి అనిపించుకోవడానికి ఈ విద్యాదేవి ప్రయత్నం, మధ్యలో నేనే కదా దోషినైపోయాను అని మహాలక్ష్మి అంటూ ఉంటే, పిన్ని ఇది ఇక్కడ మాట్లాడే విషయం కాదు కదా, ఆఫీస్ వాళ్ళందరూ కూడా వింటున్నారు, పరువు పోయేలా ఉంది, ఇంటికెళ్ళాక మాట్లాడుకుందాం అని రామ్ అంటూ ఉన్నా సరే, అలా ఎలా కుదురుతుంది రామ్, ఇక్కడే మాట్లాడాలి, ఈ ఆఫీస్ని నేను డెవలప్ చేశాను, నా కోసం ఖర్చు పెట్టుకోవడానికి లేని రూపాయి నీ భార్య వాడుకోవడానికి మాత్రం ఉంటుందా అని మహాలక్ష్మి నిలదీస్తుంది. ప్లీజ్ పిన్ని, ఈ గొడవ ఇక్కడితో ఆపండి అని రామ్ ఎంత రిక్వెస్ట్ చేస్తున్నా సరే, అలా కాదు రామ్, ఆ రోజు నేను చేసింది తప్పు అని మీరందరూ అన్నప్పుడు ఈ రోజు నీ భార్య చేసింది కూడా తప్పే కదా, నువ్వేం మాట్లాడవేంటి జనా? నీ కొత్త పెండ్లాం మోజులో తనకి ఆఫీస్ బాధ్యతలన్నీ అప్పజెప్పావు కదా, ఆఫీస్ని డీల్ చేసే వ్యవహారం ఇదేనా? ఎవరికి అవసరం ఉందో ఎవరికి అవసరం లేదో తెలుసుకోకుండానే డబ్బులు ఇలా తగిలేస్తే రేపు మన కంపెనీ పరువు ప్రతిష్టలేం కావాలి? ఈ రోజు లాభాలు వచ్చాయని కేక్ కోస్తున్నారు, రేపొద్దున కంపెనీ నష్టాల్లో ఉంటే అందరం కలిసి పీకలు కోసుకోవాలి అని మహాలక్ష్మి రెచ్చగొట్టేసరికి, ఏంటి విద్య ఇది, నీకు సీతకు మధ్య ఎంత చనువు ఉంటే మాత్రం ఆ చనువంతా కూడా నువ్వు ఇంట్లో పెట్టుకోవాలి. ఆఫీస్ వరకు సీతకు ఇలా చనువు ఇవ్వడం వల్లే నీకు చెప్పకుండా కూడా ఈరోజు డబ్బులు తీసుకునే ధైర్యం చేసింది అని జన విద్యాదేవిని కోపడేసరికి, ఏంటి సీత ఇలా ప్రవర్తిస్తున్నావు, ఈ మధ్య నీ ప్రవర్తన ఏదీ కూడా సరిగ్గా లేదు, అయినా నీకు ఏ హక్కుందని నువ్వు ఊరికూరికే ఆఫీస్కి వస్తున్నావు, ఆఫీస్ డబ్బుల మీద నీకే అధికారం ఉందని స్టాఫ్కి పంచిపెడుతున్నావు? ఇంట్లో కావాలంటే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో సీత, కానీ ఆఫీస్లో అలా కుదరదు. ఇక్కడ నువ్వు ఏ స్టెప్ తీసుకోవాలన్నా సరే నన్నో ఆయన్నో పర్మిషన్ అడగాలి, అర్థమవుతుందా సీత అని విద్యాదేవి కోపంగా అడిగేసరికి సీత చిన్నబుచ్చుకుని బాధపడుతూ ఉంటుంది. అది గమనించిన రామ్, ఏదో జరిగిపోయింది జరిగిపోయింది లేండి, ఇక దాన్ని అక్కడితో వదిలేయండి అని రామ్ అనగానే, అవును ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెడదాంలేండి, ముందు కేక్ కటింగ్ చేద్దాం, రామహా కేక్ కట్ చేద్దాం అని జన ప్రేమగా పిలిచే వరకు, మీ మధ్యలా అనవసరంగా నేనెందుకులే జన, నేను పిలువని పేరంటానికి వచ్చినట్టుంటుంది, అయినా నేను అవసరం లేదు అనుకున్న తర్వాత ఈ కేక్ కటింగ్లో మాత్రం నాకెందుకు, నేను వెళ్తాను అని మహాలక్ష్మి వెళ్ళడానికి సిద్ధమవుతూ, మీ ఇద్దరి అత్తాకోడళ్ళ పని చూడ్డానికే వచ్చానే, నేను చూసేశాను, మీకు బాగా జరిగింది అని మనసులో సంబరపడుతూ వెళ్ళిపోతుంది. సీత బాధపడుతూ ఉంటే సుమతి అది చూసి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, సారీ సీత, అందరి ముందు నిన్ను బాధ పెట్టాల్సి వచ్చింది. కాకపోతే ఇలా చేస్తేనే నువ్వు ఇంకోసారి ఆఫీస్ విషయాల్లో ఇన్వాల్వ్ కావు, ఇలా అందరి ముందు బాధపడే అవసరం నీకు రాదు, అందుకే ఇలా తిట్టాల్సి వచ్చింది అని అనుకుంటుంది. ఇక రామ్, రా సీత, మనం కలిసి కేక్ కట్ చేద్దాం అని పిలుస్తాడు. ఈ ఆఫీస్తో నాకు మాత్రం ఏం పనుంది, మీకే కదా, అందుకే మీరే కట్ చేసుకోండి అని కోపంగా సీత అనేసరికి, జరిగిందంతా మనసులో పెట్టుకోకు సీత, ఒకప్పుడు నువ్వు కూడా ఆఫీస్ని జాగ్రత్తగా చూసుకున్నావు కదా అని జన అనగానే, అది ఎవరికి గుర్తుంది మామయ్య, ఆ విషయం ఇప్పుడు ఎవ్వరూ కూడా గుర్తు పెట్టుకోలేదు, అందరూ మర్చిపోయారు కదా అని సీత బాధగా అంటుంది. ఇక విద్యాదేవి, సరేలేండి మీ ఇద్దరు కేక్ కట్ చేయండి అని జనాతోటి రామ్ తోటి కేక్ కటింగ్ చేపిస్తుంది. ఇక సీత మూడ్ని బాగు చేయడానికి రామే దగ్గరుండి సీతకి కేక్ని తినిపిస్తాడు. ఇక ఆఫీస్లో తను అనుకున్న పని సక్సెస్ అయినందుకు మహాలక్ష్మి ఆనందంగా ఇంట్లోకి వస్తుంది. గడప దగ్గర నిలబడి చూస్తే తన చైర్ని హాల్లో ఎవరో వేసుకుని దానిలో సిగరెట్ తాగుతూ ఒక డేంజర్ బోర్డ్ని పెట్టుకుని మరీ కూర్చున్నట్టుగా కనిపిస్తుంది. ఫేస్ అటువైపు ఉండడం వల్ల మహాలక్ష్మి గుర్తుపట్టకుండా నా చైర్లో కూర్చుంటాడా అని ఫో కోపంగా వెళ్ళిపోయి, ఎవడ్రా నువ్వు, దర్జాగా నా చైర్లోనూ కూర్చొని సిగరెట్ తాగుతున్నావు, ఎవరో చెప్తావా లేదా, లేదంటే గన్ను తెచ్చి కాల్చమంటావా అని బెదిరించే వరకు తన కన్న కొడుకు గౌతమ్ ఇటువైపుగా తిరుగుతాడు. గౌతమ్ని ఆ ఇంట్లో చూసే వరకు మహాలక్ష్మి షాక్తో అలాగే నిలబడిపోతుంది. షూట్ మీ మామ్ అని కూల్గా గౌతమ్ అంటాడు. ఆ మాటకు మహాలక్ష్మి చాలా తడబడిపోతూ, నువ్వా, నువ్విక్కడేంటి, అయినా నేను నీ కన్న తల్లిని అని నీకెవరు చెప్పారు అని నిలదీసి అడుగుతుంది. నువ్వు ఇన్నాళ్ళు నన్ను ఏ డాక్టర్ దగ్గర అయితే వదిలావో ఆ డాక్టర్ అంటే చెప్పింది అని గౌతమ్ షాక్ ఇస్తాడు. ఏంటి డాక్టర్ చెప్పిందా అని మహాలక్ష్మి షాక్గా అడుగుతూ ఉంటే, ఆ ఆ డాక్టరే తన మెడలో ఉన్న స్టెథోస్కోప్ని గట్టిగా బిగించేసి నొక్కి మరీ అడిగితే చెప్పేసింది నా జన్మ రహస్యాన్ని. అబ్బబ్బబ్బా, ఇంత పెద్ద ఇంట్లుంటున్నావా నా రియల్ మదరు, అసలు నన్ను కన్నప్పుడే ఎక్కడో వదిలేసి నువ్వు మాత్రం దర్జాగా బతుకుతున్నావే. నేను ఎలా ఉన్నాను, ఎలా పెరుగుతున్నాను అని పట్టించుకోకుండా నీ జాతర మాత్రం నువ్వు చేసుకుంటున్నావా? అసలు నువ్వు తల్లివేనా? అసలు నిన్ను ఆడది అంటారా? కర్ణుణ్ణి కుంతి వదిలించుకున్నట్టు నువ్వు కూడా నన్ను వదిలించేసుకోవాలనుకున్నావా అని గౌతమ్ అడగగానే, అప్పుడు నేనున్న పరిస్థితిలో నిన్నలా వదిలేయాల్సొచ్చింది గౌతమ్ అని మహాలక్ష్మి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటే, తెలుసు నువ్వేం చెప్పకు, డాక్టర్ ఆంటీ నీ గురించి మొత్తం చెప్పేసింది. అయినా గొడవ నీకు నీ భర్తకు అయితే మధ్యలో నేనేం చేశాను, కొడుకుగా పుట్టడం నా తప్ప అని గౌతమ్ అడిగేసరికి, నేను నీకు ఏం లోటు చేశానని ఇలా మాట్లాడుతున్నావు? నేను కన్నప్పటి నుంచి నువ్వు దూరమైనా సరే నీకు కావలసిన ప్రతి అవసరాన్ని నేను తీరుస్తున్నాను. నువ్వు ఎలా ఉన్నావు అని నీ బాగోగులు కూడా తెలుసుకుంటున్నాను అని మహాలక్ష్మి అనగానే, కానీ దగ్గరికి తీసుకుని ప్రేమగా పలకరించలేదు కదా.
నీ కొడుకుని అని ఎవరికీ చెప్పలేదు కదా, ఎందుకు అని గౌతమ్ అడగగానే, ఇప్పుడు నేను వేరే జీవితాన్ని గడుపుతున్నాను, నాకు అంటూ భర్త పిల్లలు ఉన్నారు, అందుకే ఎవ్వరికీ చెప్పలేదు అని మహాలక్ష్మి అంటుంది. ఆస్తులు కూడా బాగానే ఉన్నట్టున్నాయి మదర్ అని గౌతమ్ అనగానే, అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురా, అక్కడే ఉండకుండా అని మహాలక్ష్మి కోప్పడుతుంది. నువ్విక్కడుంటే నేను ఇంకెక్కడో ఎందుకుంటాను మదర్, ఇక మీదట నా మదర్ ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని గౌతమ్ తేల్చేసి చెప్తాడు. అది జరిగే పని కాదు, ఇక్కడ నువ్వు ఒక్క క్షణం కూడా ఉండొద్దు, ముందు బయటికి వెళ్ళిపో అని మహాలక్ష్మి కొడుకును వెళ్ళగొట్టాలని ట్రై చేస్తుంది. అయ్యో మదర్ మదర్ ఎందుకంత కోప్పడుతున్నావు, అసలు డాక్టర్ ఆంటీ నీకు నా గురించి అంతా చెప్పేసి ఉంటుంది కదా, నీ గురించి నాకు చెప్పింది, నా గురించి నీకు చెప్పింది, నీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా. నీ పోలికలు నాకు వచ్చాయో లేదో నాకు తెలియదు, కానీ నీ బుద్ధులు మాత్రం యాజ్ it ఈజ్గా వచ్చాయి. అందుకే నీది కాని ఈ కుటుంబంలో నాకు కూడా స్థానం కావాలి. ఇన్ని రోజులుగా నేను దూరమైన నీ ప్రేమ ఇప్పుడు నాకు మొత్తంగా కావాలి. నీలో ఉండే సెల్ఫిష్నెస్, కన్నింగ్నెస్ అవన్నీ నాలో కూడా ఉన్నాయి మమ్మీ, అందుకే నాతో పెట్టుకోకు, పెట్టుకున్నావంటే జాతరైపోతుంది అని గౌతమ్ వార్నింగ్ ఇస్తుంటే, నీ గురించి బాగా తెలుసు కాబట్టే ఈ ఇల్లును ఈ ఇంట్లో వాళ్ళను వదిలేయని చెప్తున్నాను. ఇంతకు మించి బయట నీకేది కావాలన్నా సరే నేను చేసి పెడతాను. టైంకి ఇంట్లో వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి సరిపోయింది, వాళ్ళ ముందు నువ్వు వచ్చుంటే కనుక నేను కూడా బయటపడిపోయుండేదాన్ని అని మహాలక్ష్మి అనగానే, నా గురించి నువ్వెందుకు మమ్మీ అంతలా ఇబ్బంది పడ్డం, నేనంటూ ఒకరిని ఉన్నానని నీ ఇంట్లో వాళ్ళకి అందరికీ చెప్పేసేయ్ అని కూల్గా గౌతమ్ అంటాడు. ఇప్పటికప్పుడు నువ్వంటూ ఒకడివి పుట్టుకొచ్చావంటే ఎవ్వరూ నమ్మరు, అందుకే నేనిప్పుడు చెప్పలేను, ఆ సిచ్యువేషన్ కాదు, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళరా బాబు అని మహాలక్ష్మి రిక్వెస్ట్ చేస్తుంటుంది. కానీ గౌతమ్ మాత్రం తన పంతాన్ని నెక్కించుకోవడానికి ఎప్పుడైనా చెప్పాల్సిందే కదా మదరు, ఇప్పుడే చెప్పేయ్ అని మహాలక్ష్మిని కన్విన్స్ చేస్తూ ఉంటాడు. ఇంతలోనే ఆఫీస్ నుంచి జనా వాళ్ళు ఇంటికి తిరిగేసొస్తారు. సీత ఇంట్లోకి రావ రా వస్తూ ఉండడాన్ని గమనించిన మహాలక్ష్మి, ఒరే నీకు దండం పెడతాన్రా, వాళ్ళు ఇంట్లోకి వచ్చేస్తున్నారు, ఈ ఫ్యామిలీలో ఎవరు ఎలా ఉంటారో నీకు తెలియదు, నేను మొత్తం కలిసినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్లీజ్ ఇప్పుడు వెళ్ళిపో అని రిక్వెస్ట్ చేసే వరకు సరే ఇప్పుడైతే వదిలి వెళ్తున్నాను, కానీ మళ్ళీ వచ్చి కలుస్తాను అని చెప్పేసి పైకి పరుగున వెళ్తాడు. సీతను చూసిన గౌతమ్ కూడా పైకి పరుగున వెళ్లి దాక్కుంటాడు. ఇక ఇంట్లోకి వచ్చిన సీత మహాలక్ష్మిని గమనించి, ఏంటత్తా చాలా టెన్షన్లా కనిపిస్తున్నావు అని అడుగుతుంది. నేనా టెన్షనా, నాకేముంది టెన్షన్ అని మహాలక్ష్మి అనగానే, మరి పేపర్ ఎందుకు తిరిగేసి చదువుతున్నారు అని అనగానే, నేను పేపర్ చదవడం లేదులే, ఫొటోస్ చూస్తున్నాను అని మహా కవర్ చేస్తుంది. ఏ ఫొటోస్ మాత్రం తిరిగేసి వేశారా అని జన అడిగేసరికి, లేదు జన, ఊరికే అలా చూశాను అంతే, ఇంతకీ ఆఫీస్లో సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అని టాపిక్ని డైవర్ట్ చేస్తుంది. బాగానే జరిగాయి అని జన అంటాడు. ఇంతలో సుమతికి అక్కడ సిగరెట్ వాసన వస్తూ ఉంటుంది. ఏదో సిగరెట్ స్మెల్ వస్తున్నట్టుంది అని అడిగేసరికి మహాలక్ష్మి పైన ఉన్న గౌతమ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అలాగే గౌతమ్ తను తెచ్చుకున్న డేంజర్ బోర్డ్ని కూడా అక్కడే కుర్చీ మీద వదిలేసి మర్చిపోయి వెళ్ళిపోతాడు.
మరి ఆ డేంజర్ బోర్డు సుమతి కంట పడుతుందా లేక సీత కంట పడుతుందా? వచ్చింది మహాలక్ష్మి కొడుకే అని సీత కనిపెట్టగలుగుతుందా? తెలుసుకోవాలి అనుకుంటే subscribe my channel, give one like. Thank you so much friends.